హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వ్లాగ్ వచ్చేసి ఫాదర్స్ డే అనమాట, స్పెషల్ వీడియో. ఇంకా నేనైతే కేక్ తెప్పించానండి మా తమ్ముడితోటి. కానీ కేక్ తెప్పించినట్టు కానీ మా నాన్నకి అసలు తెలీదు. నిజం చెప్పాలంటే ఇంతవరకు కేక్ కట్ చేసిందే లేదు మా నాన్న. ఇంకా కేక్ కట్ చేసి ఇదే ఫస్ట్ టైం అవుతుంది. ఇంకా నేను నిన్నే వెళ్ళిపోయేదానండి ఊరికి, కాకపోతే ఉండిపోయానని చెప్పేసి వీడియో అయితే పెట్టాను కదా. ఇంకా దీనికోసమే ఉన్నానేమో అని చెప్పేసి ఇప్పుడు అనిపిస్తుంది నాకైతే. ఇంకా అది పక్కన పెట్టేస్తే అది ఈవినింగ్ టైం అనమాట, అంటే నైట్లో కట్ చేసేది కేకు. ఇంకా ఇదైతే ఈవినింగ్ టైం అండి. చింటూ బిట్టుకంతా స్నానం చేపించేశాను. టూ డేస్ నుండి మా అమ్మ అయితే తీసుకెళ్ళిపోతుందండి చింటూ బిట్టు ఇద్దరిని. ఇంకా తీసుకెళ్ళిపోయి అక్కడే ఆడిస్తుంది అనమాట, అంటే గుడి దగ్గర అలా ఆడిస్తుంది. ఇంకా నిన్నైతే ట్రై చేశాను వెళ్దాము అని చెప్పేసి, కాకపోతే కుదరలేదనమాట. నేను వెళ్ళేసరికి మా అమ్మ వాళ్ళైతే వచ్చేసారండి. ఇంకా ఇవాళైనా సరే వెళ్దాము గుడి దగ్గరికి, కొన్ని మెమరీస్ అయితే ఉన్నాయి అక్కడ, అందుకోసం అది కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇల్లు చూస్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉందో పరిస్థితి, గజి బిజీగా ఉందన్నమాట. దీన్నైతే సర్దేసుకొని ఊడ్చేసుకొని మనం వెళ్ళిపోవడమే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బొమ్మ చూస్తున్నారు కదా, నేనైతే చిన్నప్పుడు ఒక అంటే రాజేంద్ర ప్రసాద్ మూవీలో నేను ఇలాంటి బొమ్మనైతే చూసానండి. సేమ్ ఈ బొమ్మలోకి దయ్యం దూరినట్టు ఒక సినిమా అయితే ఉందన్నమాట. ఆ సినిమా పేరైతే నాకు గుర్తులేదు. అది కూడా నేను వేరే ఇంటి దగ్గర అయితే చూసానన్నమాట ఆ వీడియో, అంటే ఆ సినిమా. ఇంకా అదైతే ఈ బొమ్మ చూసినప్పుడల్లా ఆ మూవీనే గుర్తొస్తుందండి. మీకు గుర్తుంటే, అంటే మీకు ఎవరికైనా తెలిసింటే ఆ మూవీ నేమ్ నాకైతే కామెంట్ చేసేయండి, రాజేంద్ర ప్రసాద్ది ఆ మూవీ. ఇంకా అక్కడి నుంచి సర్దుకుంటూ వచ్చానన్నమాట. ఇది నా కంటపడింది. ఇది ఏంటా అనుకుంటున్నారా? ఇది నా మెమంటోనండి, అంటే నా చదువుకి గుర్తింపు అనమాట. ఇది వచ్చేసి ఫౌండర్ వచ్చేసి మున్నారాయణ గారండి. నేను చదివింది Shri Munnarayana junior and degree కళాశాలలో. ఇంకా నా పేరు సౌమ్య, మీకు తెలిసిందే కదా. నైంటీ టూ పర్సెంట్తో ఫైనల్ బీకామ్లో టాపర్ అనమాట నేను. మా అంటే మా బ్యాచ్కి బీకామ్కి నేనే టాపర్ అనమాట. నాకైతే నిజంగా భలే హ్యాపీ అండి. కాకపోతే ఈ మెమంటో తీసుకోవడానికి నేనైతే వెళ్ళలేదు, నాకైతే ఇన్ఫార్మ్ చేయలేదు అనే కోపంతో నేనైతే వెళ్ళలేదండి. మా సార్ అయితే నాకు చెప్పలేదన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక చిన్న బుల్లి ట్రోఫీ అనమాట. ఇది ఏపీ మోడల్ స్కూల్లో నేను ఇంటర్ చదివేటప్పుడు దీనికి అంటే ఇది స్పోర్ట్స్లో నేను ఫస్ట్ ప్రైజ్ కొట్టానని చెప్పేసి ఇచ్చారనమాట. ఇంకా అది కూడా అలానే ఉండిపోయింది గుర్తుగా. ఇంకా చెప్పాను కదా మొమెంటో తీసుకున్నప్పుడు నేను వెళ్ళలేదని చెప్పేసి మా సార్ వాళ్ళు అయితే నాకు చెప్పలేదనమాట ఇలా మెమంటో తీసుకోవాలనేసి.
వేరే వాళ్ళతో చెప్పించారండి. ఇంకా ఆ కోపంతో నేనైతే వెళ్ళలేదు మెమెంటం తీసుకునేటప్పుడు. కానీ మా ఊరు అమ్మాయి దగ్గర అయితే ఇచ్చి పంపించారు. ఇంకా ఆ అమ్మాయి అయితే తెచ్చిచ్చింది, ఫజ్లూన్ అనేసి ఒక అమ్మాయి అయితే. ఇంకా అప్పుడే ఉండి చూసాను చూసినారు కదా గందరగోళంగా. ఇంకా దాన్నైతే క్లీన్గా సర్దేశానండి. ఇంకా మనమైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. కొన్ని మెమరీస్ ఉన్నాయి అక్కడ, షేర్ చేసుకుంటానండి మీతో. ఇంకా నేను అంటే మా అమ్మ అయితే తీసుకొచ్చి ఇక్కడే ఆడిపిస్తుంది అనమాట. ఇంట్లో ఉంటే ఎప్పుడు ఇంట్లో ఉండి కొంచెం ర్యాష్గా తయారవుతారు పిల్లలు. ఇలా ప్రకృతిని ఆస్వాదించాలి అని చెప్పేసి ఇలా తీసుకొచ్చి ఆడిపిస్తూ ఉందన్నమాట చింటూ Bittu ఇద్దరిని. ఇంకా కాంతక్క కూడా ఇక్కడే ఉందండి, ఆడిపించుకుంటూ ఉన్నారనమాట ఒకరినొకరు చూసుకొని. చింటూ చూస్తున్నారు కదా ఎలా ఉన్నాడో మసి పూసుకొని. ఇది మసి కాదండి, అక్కడ కర్పూరం అంటిస్తారు కదా గుడి దగ్గర, అంటే దేవుడి దగ్గర, అది బాగా అంటే పొగొచ్చి మసిలాగా అయిందనమాట. దాన్ని పట్టుకొని అట్లే పూసుకోన్నాడు. నిన్న కూడా సేమ్ ఇలానే ఉండిందంట, నాకైతే తెలీదండి. ఇంకా నేను డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసరికి నేను చూసాను అనమాట ఎంత బాగున్నాడో పిల్లి పిల్లలాగా. ఇంకైతే పిల్లలైతే ఆడుకుంటున్నారండి. నన్ను చూసేసరికి అప్పటికే వీళ్ళని వదిలేసి ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇంకా వచ్చి రాగానే నేనైతే నా దగ్గర అయితే కాసేపు అలా ఆడుకున్నారనమాట నా మీదనే. చింటూకి ఎందుకో తెలియదండి, అకస్మాత్తుగా అలుగు వచ్చేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది, సడన్ గా ఏడ్చేస్తాడనమాట. ఇంకా మా పెద్దమ్మ కూడా అక్కడే ఉన్నింది, ఎత్తుకొని అయితే ఆడిస్తూ ఉందన్నమాట. నిజం చెప్పాలంటే ఇండ్లల్లో ఉండే కంటే ఇలా వచ్చేస్తేనే నిజంగా చాలా ప్రశాంతతగా ఉంటుందండి. ఇంట్లో వండుకొని పిల్లలతో ఏడుపు అది ఇది అబ్బా నిజంగా చాలా భయంకరంగా ఉంటుంది వేడికి దానికి. ఇలా వచ్చేస్తే ఈ గుడి దగ్గర చాలా చల్లగా ఉందండి నిజంగా. వాతావరణం కూడా ఇప్పుడు ఈవినింగ్ టైం కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం కూల్గా ఉందన్నమాట వెదరు. ఇంకేం ఫైవ్ అయిపోతుందండి, ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ మధ్య అయిపోతుంది. ఫైవ్ ఫైవ్ థర్టీ అనేసరికి నాకు మీకు చెప్పాను కదా నేనైతే ఒక స్వీట్ మెమరీస్ ఉన్నాయని చెప్పేసి. నేను హితమ్మ పుట్టినప్పటి నుండి అనుకుంటూనే ఉన్నానండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము అనేసి. ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా మొబైల్ ఉండాలి. నా మొబైల్ అంటే నేను మ్యారేజ్కి ముందు కొనుక్కున్న మొబైల్ని అయితే నా తమ్ముడు తీసుకెళ్ళి పోగొట్టేశాడనమాట, అంటే దారిపోసేసాడండి. ఇంకా దారిపోసేసిన తర్వాత నాకు మొబైల్ ఎక్కడ ఉంటుంది చెప్పండి. మా హస్బెండ్ అయితే ఒక ఐఫోన్ అయితే తీ అంటే తీసిచ్చింది కాదు, సెకండ్స్లో ఒక మొబైల్ అయితే ఇచ్చారనమాట నా దగ్గరికి. ఇంకా ఆ మొబైల్లో ఛార్జింగ్ నిజంగా మీరు ఏమన్నా అనుకోండి, ఛార్జింగ్ మాత్రం హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ రాదనమాట. ఇంకా అందరికీ తెలిసిందే ఐఫోన్లో అంటే కొన్ని ఫోన్లలో ఛార్జింగ్స్ అసలు ఉండవు అనమాట, ఎక్కువసేపు నిలవు. ఇంకా స్టోరేజ్ కూడా కొంచెం తక్కువే దాంట్లో, అంటే నా దగ్గర ఉన్న ఫోన్లో అంత క్లారిటీ కూడా వచ్చేది కాదనమాట. కానీ నేనైతే తీసుకోవాలి వీడియోస్, ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని చెప్పేసి నాకు ఎప్పటి నుంచినో ఉండింది కదా. ఇంకా అందుకోసమని చెప్పి హితమ్మ పుట్టిన తర్వాత నేనైతే యూట్యూబ్ ఛానల్ పెడదాము పెడదాము అని అనుకుంటున్నాను. అప్పటి నుండి అనుకునే దాన్ని అనమాట నేనైతే.
మా
హస్బెండ్తో కూడా నేను చెప్తూ ఉండేదాన్ని, కానీ మరీ అంత ఫోర్స్గా నేనేం అడగలేదండి. మా హస్బెండ్ కూడా నాకేం ఫోర్స్గా ఏం చెప్పలేదు.
కానీ
కానీ నేను మాత్రం ఫైవ్ మంత్స్ తర్వాత అంటే చింటూ బిట్టుకి కడుపులో ఉన్నప్పుడు అంటే ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఫైవ్ మంత్స్ తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నానండి. ఇంకా ప్రతి రోజును ఆ హితికి స్నానం చేపించేసి రెడీ చేసేసి నేను కూడా రెడీ అయ్యి ఫైవ్ ఫైవ్ థర్టీ అయిందంటే కరెక్ట్గా ఇక్కడ ఉండేదాన్ని అనమాట. అంటే కొంచెం వాతావరణం కూల్గా ఉంటుంది కదా ఆ టైంలో, అందుకోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చేదానండి. వస్తూ వస్తూ నేను పిల్లలందరినీ వెంట పట్టుకొని వచ్చేదాన్ని అనమాట. నేను మా ఇంటి చుట్టూ ఉన్న పిల్లలందరినీ తీసుకొచ్చేదాన్ని. అలానే నాతో పాటు చారు సారా కూడా వచ్చేదనమాట. సారా అయితే వీడియోస్ కూడా చాలానే తీసిందండి అదే ప్లేస్ దగ్గర.
వీడియోస్
అన్ని కూడా నేను డిలీట్ చేసేసి ఫోన్ కూడా మార్చేసానులేండి. ఇంకా అలా ఉన్నిందనమాట నా పరిస్థితి అప్పుడు. కాకపోతే ఎందుకో తెలియదు కానీ మధ్యలో మర్చిపోయానండి. ఇంకా చింటూ బిట్టు ఫిఫ్త్ మంత్ దాటిన తర్వాత ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క ప్రాబ్లం రావడం అయితే స్టార్ట్ అయిందనమాట నాకు. వాళ్ళు కడుపులో ఉన్నప్పుడు నిజంగా ఒక్కో ట్రెమిస్టర్కి ఒక్కొక్క ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేశానండి వీళ్ళిద్దరికీను. హితముకి ఇంత భయంకరంగా నేనైతే చూడలేదనమాట. వీళ్ళిద్దరికీ అంత భయంకరంగా నేను చాలానే ఫేస్ చేశానండి పిల్లలిద్దరికీను. అందుకోసం చెప్పి ఆ టెన్షన్లో పడిపోయి నేనైతే యూట్యూబ్ గురించి మర్చిపోయాను. నిజం నిజానికి చెప్పాలంటే హితం పుట్టిన తర్వాత స్టార్ట్ చేసింటే ఈలోపే నేను ఎప్పుడో పాతదాన్ని అయిపోయేదానండి యూట్యూబ్కి. ఈలోపు నాకు అంటే నాకు కూడా కొంచెం ఫేమ్ వచ్చేదన్నమాట. కాకపోతే నేనే కొంచెం నా చేతులారా నేనైతే చర్చుకున్నాను. ఎందుకు చర్చుకోలేదండి, కాకపోతే నాకు కొంచెం సిగ్గనమాట. దాని గురించి ఆలోచించుకుంటూ ఉండిపోయాను అలానే. ఇంకా ఫైనల్లీ నేనైతే చింటూ బిట్టు పుట్టిన తర్వాత స్టార్ట్ చేసేసాను. ఈ వీడియో మెయిన్గా అంటే ఫాదర్స్ డేకి కదా సంబంధించింది. ఇంకా మా నాన్నకి చెప్పలేదన్నమాట నేను ఇలా కేక్ కట్ చేస్తానని చెప్పేసి. మార్నింగ్ అయితే అడిగానండి, నాన్న మీకు గుర్తుందా మీ బర్త్డే అని చెప్పేసి అడిగాను అనమాట. కానీ మా నాన్న అయితే నాకు తెలియదని చెప్పారండి. ఇంకా మా నాన్న ఇంతవరకు కేక్ కట్ చేసిందే లేదు. మాకు కూడా ఈ థాట్ ఎప్పటికీ రాలేదన్నమాట. అందుకోసమని చెప్పేసి ఏమో మేమైతే కట్ చేయలేదు. మా నాన్న అయితే మాకు కట్ చేపించేవారు బర్త్డే బర్త్డేకి. కాకపోతే మా అమ్మకి ఇంతవరకు కట్ చేయలేదు, మా నాన్నకి ఇంతవరకు కట్ చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం. అందుకేనేమో నేను నిన్న ఊరికి వెళ్లకుండా ఉండిపోయానేమో అని ఇప్పుడు అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఫైనల్లీ ఫస్ట్ టైం మా నాన్న అయితే కేక్ కట్ చేపిచ్చేసాను. నాకైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. కాకపోతే నేను అనుకోలేదనమాట, అంటే ఏం నేనైతే ప్లాన్ చేసుకోలేదు ఇలా కట్ చేపించాలని చెప్పేసి. సడన్ గా అనుకున్నాను. ఇంకా మా తమ్ముడు బైరెడ్డిపల్లికి వెళ్ళింటే మా తమ్ముడు చెప్పేసరికి మా తమ్ముడు కూడా ఓకే అన్నట్టు తెచ్చేసాడండి. ఇంకా అందుకోసం అని చెప్పి కేక్ అయితే కట్ చేసేస్తున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే పెట్టేస్తున్నారండి. ఫస్ట్ అయితే మా అమ్మకే పెట్టించామన్నమాట. నిజానికి మా అమ్మకు కూడా మదర్స్ డే రోజు కట్ చేపించింటే బాగుండు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేస్తానండి, ఎక్కడున్నా సరే వచ్చి కట్ చేపిస్తాను అని నేను అనుకుంటున్నాను.
ఇంకా మేమైతే కేక్ అందరికీ పెట్టేశాము. లాస్ట్లో అయితే మా హస్బెండ్ కూడా ఒక తండ్రే కదా, అంటే పిల్లలకి వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేంత వరకు మనమే విష్ చేయాలి, అందుకోసం అని చెప్పేసి నేను పెడుతున్నానండి. ఇంకా ఫైనలీ మా బాబాయ్ అన్నమాట. అంటే బాబాయ్ అంటే కూడా మా తండ్రి, అంటే మా నాన్న తర్వాత తండ్రి లాంటి వారు కదా, అందుకోసం అని చెప్పేసి మా బాబాయ్ కూడా కేక్ అయితే పెట్టేశానండి. ఏదో నా హ్యాపీనెస్ కోసం చిన్న సెలబ్రేషన్స్ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ, ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.